ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. బీఆర్ఎస్ గవర్నమెంట్లో గొర్రెల పంపిణీ పథకం చాలా పెద్ద ఎత్తున చేపట్టింది. అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం, కేసీఆర్ గారు సీఎంగా ఉన్న టైంలో గొర్రెల పంపకం చాలా పెద్దన చేపట్టింది. అయితే ఈ పథకం అమలులో కూడా చాలా నిధులను దారి మళ్లించడంపై అప్పటి కాంగ్రెస్ ప్రభుత్వం ఏసీబీని రంగంలోకి దింపింది. బీఆర్ఎస్లో గొర్రెల పంపిణీలో జరిగిన అవకతవకల్లో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏసీబీని రంగంలోకి దింపింది. 1000 కోట్ల కుంభకోణం జరిగినట్లు కూడా తెలుస్తుంది. ఈ గొర్రెల కుంభకోణంలో అప్పట్లో చాలామందిని అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఏమిటంటే ఈ గొర్రెల పంపిణీ పథకం కుంభకోణ కేసులో ఏసీబీ అధికారులు కీలక నిందితులను కూడా అరెస్ట్ చేశారు. తెలంగాణ రాష్ట్ర పశు గణాభివృద్ధి సంస్థ సిఈఓ, తెలంగాణ రాష్ట్ర గొర్రెలు మేకల అభివృద్ధి సహకార సంస్థ మాజీ ఎండి సభావత్ రామచందర్, అప్పటి పశు వర్ధ శాఖ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ ఓఎస్టీగా పనిచేసిన గుండుమరాజు కళ్యాణ్ కుమార్ను కూడా అప్పట్లో అరెస్ట్ చేశారు. వాళ్ళను A9గా A10గా కూడా ఏసీబీ అధికారులు అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. అది మనకు తెలిసే ఉంటుంది. అయితే ఈ నిందితులిద్దరూ ఎట్లా మనం చేశారనేది ఒకసారి చూసుకుంటే, నిందితులిద్దరూ నిబంధనలు తుంగలో తొక్కి గొర్రెల సేకరణ ప్రక్రియ ప్రైవేటు వ్యక్తులు, బ్రోకర్లకు అప్పగిస్తూ అన్ని జిల్లాల పశువర్ధ శాఖ జాయింట్ డైరెక్టర్లు, జిల్లా పశు సంవర్ధక శాఖ అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. గొర్రెల కొనుగోలు పేరిట ప్రభుత్వ సొమ్మును ప్రైవేటు వ్యక్తులు చేరేలా చేశారని ఏసీబీ అధికారులు తమ దర్యాప్తులో గుర్తించారు. గొర్రెల కొనుగోలు సంబంధించి ఏపీ రైతులకు ఇవ్వాల్సిన 2 కోట్ల 10 లక్షల నిధులు కాంట్రాక్టర్ ఖాతాల్లోకి దారి మళ్లించినట్లు కూడా ఏసీబీ అధికారులు అప్పుడు ఆధారాలు సేకరించారు. ఈ కుంభకోణంలో సంబంధ ఉన్నట్లు లభించిన ఆధారాల మేరకు ఏసీబీ అధికారులు కామారెడ్డి జిల్లా area veterinary hospital assistant director doctor Ravi, Medchal పశుసంవర్ధక శాఖ అసిస్టెంట్ డైరెక్టర్ ముంతు ఆదిత్య కేశవసాయి, రంగారెడ్డి జిల్లా గ్రౌండ్ వాటర్ ఆఫీసర్ పనులు రఘుపతి రెడ్డి, నల్లగొండ వయోజన విద్య డిప్యూటీ డైరెక్టర్ సంగు గణేష్లను అరెస్ట్ చేశారు. ఈ గొర్రెల కుంభకోణంలో డబ్బులన్నీ దారి మళ్లించారు. బ్రోకర్లు నమ్ముకున్నారు. ఎందుకు బ్రోకర్లు అంటే ఏపీలో పెద్ద ఎత్తున గొర్రెలను కొన్నారు అప్పట్లో బీఆర్ఎస్ ప్రభుత్వం. ఆ డబ్బులను కొన్నదానికంటే ఎక్కువ యూనిట్లు చూపించుకొని ఆ డబ్బులను తన సొంత ఖాతాలే కూడా వాడుకున్నట్టు మనకు ఏసీబీ అధికారులు గుర్తించారు.
ఈ కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న కాంట్రాక్టర్ మోయుద్దీన్, అతను కుమారుడు ఇక్రమ్ కూడా వాళ్ళు ప్రధాన నిందితులు. వాళ్ళు ఈ ఏమి కుంభకోణం అనేది ఒకసారి చూసుకుంటే, వాస్తవానికి ఏపీ రైతుల ఫిర్యాదుతో ఈ కుంభకోణం వెలుగులోకి వచ్చింది. ఈ గొర్రెల కుంభకోణం ఎలా వెలుగులోకి వచ్చిందంటే, ఏపీ నుంచి బీఆర్ఎస్ గవర్నమెంట్లో గొర్రెల కుంభకోణము ఎక్కువ కొన్నారు. ఈ ఎక్కువ కొన్న రైతుల నుంచి కూడా ఇది మనకు వచ్చింది. ఇంకా చూసుకుంటే రంగారెడ్డి జిల్లా మంచాల ప్రాంత లబ్ధిదారులకు గొర్రెల పంపిణీ చేసేందుకు ఏపీలోని పల్నాడు జిల్లా అంగలూరుకి చెందిన 18 మంది గొర్రెల సరఫరాదారులను సంప్రదించారు. ఆ తర్వాత పశు వైద్య శాఖ అధికారులు రవి, ఆదిత్య కేశవ సాయితో పాటు కాంట్రాక్టర్ మోహిద్దీన్, ఇక్రమ్ కలిసి 133 మంది లబ్ధిదారులను తీసుకెళ్లి 133 యూనిట్లను ఒక్కొక్క యూనిట్ 1.58 లక్షల చొప్పున కొనుగోలు చేశారు. అయితే ఇందుకు సంబంధించిన డబ్బులు గొర్రెలు విక్రయించిన రైతులకు ఇవ్వకుండా ఇక్కడే అధికారులు, కాంట్రాక్టర్లు కుమ్మక్కై కుంభకోణానికి తెరతీపారు. మొత్తం 2.10 కోట్లను గొర్రెల సరఫరా రైతుల పేరిట కాకుండా బినామీ పేరిట చెక్కులను మంజూరు చేశారు. అనంతరం ఆ సొమ్మును కొట్టేశారు. అదే సమయంలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతుండడంతో కోర్టు కారణంగా తమకు డబ్బులు రావడం లేదని ఏపీ గొర్రెల సరఫరా రైతులు అనుకున్నారు. కోర్టు ముగిసిన తర్వాత కూడా డబ్బులు రాకపోవడంతో మాసబ్ ట్యాంకులోని పశు సంవర్ధక శాఖ ఆఫీసులో ఆరా తీశారు. చూడండి, తనకు రావాల్సిన 2.10 కోట్లు ఏపీలోని వివిధ జిల్లాల్లోని ఇతర అకౌంట్స్లో డిపాజిట్ అయినట్లు గుర్తించారు. ఈ మొత్తం వ్యవహారంపై డిసెంబర్లో గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఆ తర్వాత ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈ కేసును సీరియస్గా తీసుకునింది. కేసును ఏసీబీకి బదిలీ చేసింది. దీంతో ఏసీబీ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఆధారాలు సేకరిస్తూ వరుస అరెస్టులు చేస్తూ వస్తున్నారు. ఈ కేసు దర్యాప్తు కొనసాగుతుందని ఏసీబీ అధికారులు తెలిపారు. ఈ గొర్రెల కుంభకోణం 1000 కోట్ల కుంభకోణం. బీఆర్ఎస్ గవర్నమెంట్లో జరిగిన ఈ కుంభకోణం మీద కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏసీబీ ఫిర్యాదుతో వెలుగులోకి వచ్చింది. ఎందుకనంటే ఏపీలో కొన్న డబ్బులు ఇవ్వకపోవడంతో వాళ్ళు గచ్చిబౌలిలోని పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చారు. తర్వాత ఈ కేసు వివరాలను సేకరించి వచ్చిన కాంగ్రెస్ గవర్నమెంటు వాటిని ఏసీబీ అధికారిని చేయించి దర్యాప్తు ముమ్మరం చేసింది. ఈ 1000 కోట్ల కుంభకోణంలో మనం చూసుకుంటూ పోతే తలసాని శ్రీనివాస్ యాదవ్ దగ్గర పనిచేసిన వాళ్ళు ప్లస్ కొంతమంది కాంట్రాక్టర్లు, కొంతమంది అధికారులు కలిసి ఈ కుంభకోణం చేశారు. ఈ కుంభకోణంపై ఇప్పుడు వీడి విచారణ స్టార్ట్ చేశారు. ఏమంటే ఫిర్యాదులు వాంగ్మూలం నమోదు చేస్తున్నారు. ఏమి ఈ వీడి విచారణ ఒకసారి మనం చూసుకుంటే, గొర్రెల పదంలో కుంభకోణం దర్యాప్తులో భాగంగా ఈడీ అధికారులు సోమవారం ఫిర్యాదుదారుల వాంగ్మూలాన్ని నమోదు చేశారు. ఏపీలోని పల్నాడు జిల్లా అంగళూరుకు చెందిన 18 మంది రైతులు గొర్రెల కొనుగోలు పేరుతో తెలంగాణకు చెందిన కొందరు దళారులు తమను మోసగించారంటూ లేపిన ఫిర్యాదులపై అవినీతి నిరోధక శాఖ దర్యాప్తు చేపట్టిన సంగతి తెలిసిందే. అమ్మిన గొర్రెలను మళ్లీ అమ్మినట్లు చూపించి తెలంగాణకు చెందిన పశుసంవర్ధక శాఖ అధికారులు, దళారులు కుమ్మక్కై దాదాపు 1000 కోట్ల కుంభకోణానికి పాల్పడారు. చూడండి, ఇంత అంత కాదు, 1000 కోట్ల కుంభకోణం. ఇంత 1000 కోట్లు గొర్రెల కుంభకోణంలోనే 1000 కోట్ల కుంభకోణము దారి మళ్ళినట్టు కూడా మన ఏసీబీ దాన్ని వీడి అధికారులు ఈ ఫిర్యాదులు మాకు డబ్బులు అందలేదు అని చెప్పిన ఏపీకి చెందిన గొర్రెలు అమ్మిన వాళ్ళు ఫిర్యాదు వాళ్ళు, వాళ్ళ నుంచి ఫిర్యాదులు అందుకున్న వాళ్ళ మీద వీడి వాంగ్మూలాలు తీసుకుంటుంది. మళ్ళీ ఇంకా ఏం చేస్తున్నారంటే, ఈ 1000 కోట్ల కుంభకోణానికి పాల్పడిన దర్యాప్తు ప్రాథమికంగా వెల్లుడైంది. ఇందులో పలువురు అధికారులతో పాటు అప్పటి పశుసంవర్ధక శాఖ మంత్రి తలసాని యాదవ్ ఓఎస్టీ కళ్యాణ్ కుమార్ హస్తం ఉంది అనేది కూడా తెలిసింది. ఈ కళ్యాణ్ కుమారు తలసాని శ్రీనివాస యాదవ్ గారి దగ్గర అప్పుడు పశుసంవర్ధక శాఖ మంత్రిగా పనిచేసిన తలసాని శ్రీనివాస యాదవ్ గారు కూడా దీంట్లో కొంచెం ఆయన దగ్గర పనిచేసిన అధికారులు ఆయనకు కూడా దీంట్లో ఈ గొర్రెల కుంభకోణంలో సంబంధం ఉన్నట్లు కూడా వార్తలు తెలుస్తుంది. ఈ కేసులో ఫిర్యాదులుగా ఉన్న ఏడుకొండలు శ్రీకాంత్తో పాటు మొత్తం 18 మంది రైతులను విచారణ నిమిత్తం తమ కార్యాలయానికి పిలిపించారు. వారిలో ఏడుకొండలతో పాటు ముగ్గురు వాంగ్మూలాలు మాత్రమే నమోదు చేశారు. మిగతా వారి ఖాతాల వివరాలు తీసుకున్నారు. దాదాపు 6 గంటల పాటు విచారించారు. అనంతరం ఫిర్యాదుల విలేకరులతో మాట్లాడుతూ ఎన్ని యూనిట్లు గొర్రెలు అమ్మారు, ఒక్కో యూనిట్కు ప్రభుత్వం ఎంత చెల్లించిన అధికారులు ప్రశ్నించారని తెలిపారు. మేము 18 మంది రైతులు, మాకు 133 యూనిట్లకు సంబంధించిన డబ్బు రాలేదు. పశుసంవర్ధక శాఖ అధికారులు కలిస్తే డబ్బు ఎప్పుడో విడుదలైందని చెప్పారు. దీంతో గచ్చిబౌలి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాం. దీని ఆధారంగానే ఇప్పుడు అవినీతి ఈడీలు దర్యాప్తు చేస్తున్నాయనేది కూడా ఈ గొర్రెల అమ్మి డబ్బులు రాని వాళ్ళు ఈడీకి వాంగ్మూలం ఇచ్చినట్లు కూడా తెలుస్తుంది. ఈ బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఈ గొర్రెల కుంభకోణం అనేది 1000 కోట్ల కుంభకోణం జరిగింది. ఈ కుంభకోణంలో అధికారులతో పాటు అప్పుడు మినిస్టర్లు, ఎమ్మెల్యేలు ఎవరి పాత్ర ఉండేది కూడా ఈడీ దర్యాప్తు ద్వారా తెలుస్తుంది అనేది మనకు తెలుస్తుంది. Thank you very much అండి. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.